మనం చక్కగా పెట్టినామనుకో గిద కూర్చొని కూర్చొని వాళ్ళు లేరు. ఇప్పుడు నడవని వాళ్ళు ఆడ పోటు కన్నారనుకో, ఈ వెనుకోళ్ళకి ఎలా కనపడుతుంది?
Hi friends, welcome to Giri ongole gittalu YouTube channel. Mukkamalla Alvakonda Akumalla మధ్యన వెలిసినటువంటి శ్రీ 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 కాసిరెడ్డి నాయన ఆరాధన సందర్భంగా డిసెంబర్ ఆరవ తారీఖున న్యూ కేటగిరీ విభాగం బండలాడు పోటీలు నిర్వహించడం జరుగుతుందండి. ఏడవ తారీఖు ఆరుపల్ల విభాగం బండలాడు పోటీలు నిర్వహించడం జరుగుతుందండి. ఈ యొక్క బండలాగుడు పోటీలకు కోర్టు రెడీ అవుతుందండి. హాయ్ అండి, హాయ్ అండి, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి. డిసెంబర్ ఆరవ తారీఖు అండి న్యూ కేటగిరీ విభాగం. డిసెంబర్ ఇరవై తారీఖు ఆరుపల్ల విభాగానికి అండి. అన్న ప్రైజెస్ చెప్పడానికి లిస్ట్ లేదన్నా, సీనియర్ లేదన్నా, ఓన్లీ న్యూ కేటగిరీ విభాగానికి ఆరుపల్ల విభాగానికన్నా. సీనియర్ మోస్ట్ రథ సారథి అండి బోరెడ్డి ఓబుల్ రెడ్డి గారు కోర్టు పరిశీలిస్తున్నారండి.
హాయ్ అండి డోన్ భాష గారు, హాయ్ అన్న, బాగున్నారా? బాగున్నావా అన్న? Thank you అండి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you అండి.
ఆడ ఎన్ని పెట్టాం? ముప్పై ఐదు పెట్టాం. కావాలి మనకు యాభై అయినా కావాలా, నూరు అయినా కావాలా?
అవునండి, ఆరు పళ్ళ విభాగం న్యూ కేటగిరీ విభాగానికండి. అవునండి, ఏడవ తారీఖు ఆరు పళ్ళ విభాగం అండి. ఆరవ తేదీ న్యూ కేటగిరీ విభాగానికండి.
Thank you అండి, thank you అండి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you అండి.